Hello hi అండి, అందరికీ నమస్తే. Welcome back to Shannu vlogs and tips. నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈరోజు మీరు అందరితో ఒక మంచి ఫేస్ ప్యాక్ అయితే షేర్ చేసుకుందాం అనుకున్నానండి. సో బీట్రూట్ ఫేస్ ప్యాక్ అయితే చూపిద్దాం అనుకుంటున్నాను. మన ఫేస్కి చాలా అంటే చాలా బాగుంటుంది, రిజల్ట్ సూపర్గా ఉంటుంది. వీక్లీ ట్వైస్ అయితే యూస్ చేయండి. హోమ్ మేడ్ రెమెడీస్ కదండి, ఇన్స్టెంట్ గ్లో అయితే వెంటనే రాదు. సో మన బీట్రూట్ అనేది చాలా యూసెస్ ఉన్నాయి కదండి. ఇవి తినటం వల్ల మన హెయిర్కి, స్కిన్కి, అలానే ఐస్కి కూడా. సో ముందుగా మనమైతే మన ఈ బీట్రూట్ మొత్తం పీల్ ఆఫ్ చేసేసుకోండి వీడియోలో చూపిస్తున్న విధంగా. ఇలా మొత్తం పీల్ ఆఫ్ చేసేసుకొని దీన్ని మనం తురుముకుందామండి. అంటే దీనిలో ఉన్న లిక్విడ్ అనేది సపరేట్ చేయటం కోసం. ముందుగా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. పక్కనే బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోవటం వల్ల నా డైలీ పోస్టులు అనేవి మీకు అవైలబుల్గా ఉంటాయి. సో ఈ విధంగా అయితే మొత్తం తురుముకుందామండి. సో ఈ ఫేస్ ప్యాక్ యూస్ చేయటం వల్ల మన స్కిన్ చాలా బాగుంటుంది, డార్క్ పార్ట్స్ డార్క్ స్పాట్స్ అనేది తగ్గుతుంది, అన్ఈవెన్ పిగ్మెంటేషన్ అయితే చాలా అంటే చాలా పోతుందండి. అలానే మన స్కిన్ అనేది హైడ్రేటింగ్గా ఉంటుంది, గ్లోనెస్గా ఉంటుంది, సాఫ్ట్ స్మూత్గా కూడా ఉంటుందండి. డల్నెస్ లేకుండా గ్లోనెస్ గ్లోనెస్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. రిజల్ట్ ఖచ్చితంగా అయితే ఉంటుందండి, వెంటనే అయితే రిజల్ట్ అనేది ఉండదండి. ఇన్స్టెంట్ ఇన్స్టెంట్గా మనకి గ్లో కావాలంటే మన ప్రోడక్ట్స్ యూస్ చేస్తాం కదండి, వాటిలో కెమికల్స్ అయితే యూస్ చేస్తారు. హోమ్ మేడ్ రెమెడీస్ కదండి, రిజల్ట్ అనేది వెంటనే రాదు. వీక్లీ ట్వైస్ అయితే యూస్ చేయండి, ఖచ్చితంగా మీకు రిజల్ట్ అనేది మీకే తెలుస్తుంది. బిఫోర్ అండ్ ఆఫ్టర్ చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్లీజ్ నా ఛానల్ని సపోర్ట్ చేయండి. సో ఈ విధంగా అయితే మనం మొత్తం సపరేట్ చేసుకున్నాం కదండి, వాటర్ని అయితే ఫిల్టర్ చేసేసుకున్నాము బీట్రూట్లో ఉన్నది. సో ఈ బీట్రూట్లో ఇప్పుడు మనం టూ టేబుల్ స్పూన్స్ బేసన్ అయితే యూస్ చేద్దామండి, శనగపిండి. సో దీన్ని మొత్తం మిక్స్ చేసేసుకుందామండి ఈ విధంగా, లమ్స్ అనేది లేకుండా. అలానే వన్ టేబుల్ స్పూన్ హనీ అయితే యాడ్ చేసుకుందామండి. హనీ యూస్ చేయడం వల్ల మన స్కిన్ అనేది చాలా అంటే చాలా బాగుంది, స్మూత్గా ఉంటుంది, హైడ్రేటింగ్గా ఉంటుందండి. అలానే వన్ టేబుల్ స్పూన్ కర్డ్ అయితే యూస్ చేద్దామండి. One tablespoon curd, one tablespoon rose water అయితే మిక్స్ చేసుకొని దీన్ని మొత్తం మిక్స్ చేసేసుకోవాలండి ఈ విధంగా. ప్లీజ్ మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్.
వన్ టేబుల్ స్పూన్ హనీ అయితే యాడ్ చే అది సారీ రోజ్ వాటర్ అయితే మిక్స్ చేసుకున్నాం కదండి. సో ఎక్కడ లమ్స్ అనేది ఉండలైతే లేకుండా మొత్తం ఈ విధంగా మన ఫేస్ ప్యాక్లో అయితే ఫేస్ ప్యాక్ లాగా అయితే ఇలా అయితే ప్రిపేర్ చేసుకోండి. సో దీన్ని ఇలా ప్రిపేర్ చేసుకున్నాం కదండి. దీన్ని ఇప్పుడు నేనైతే హ్యాండ్కి అయితే యూస్ చే యూస్ చేసి అయితే చూపిస్తానండి. నా హ్యాండ్ నా హ్యాండ్కి అయితే అప్లై చేసి అయితే చూపిస్తాను మీరు అందరికీ. చూడండి, బిఫోర్ అండ్ ఆఫ్టర్ అప్లై చేసిన తర్వాత మన ఫేస్కి, బాడీకి, నెక్ నెక్ పార్ట్కి, అలానే హ్యాండ్స్కి అయితే యూస్ చేసుకోండి వీక్లీ ట్వైస్. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయ్యాక రోజ్ వాటర్తో అయినా క్లీన్ చేసుకోండి, అలానే కూల్ వాటర్తో అయినా క్లీన్ చేసుకోండి. మీకే రిజల్ట్ అనేది తెలుస్తుంది ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంటుంది ఫేస్ ప్యాక్ అనేది. ఎక్కడ ఇచ్చినెస్ అస్సలు అయితే అస్సలు ఉండదండి. స్మూత్గా ఉంటుంది, కూల్గా కూడా ఉంటుంది. సో ఈ విధంగా అయితే క్లీన్ చేసుకున్నాను, అదే అప్లై చేసుకున్నాను కదండి. నేనైతే వాష్ చేసి చూపిస్తాను. సో అక్కడ డార్క్గా ఉందండి. సో నేను బయటకు వచ్చి అయితే చూపిస్తానండి. ఇది ఫస్ట్ అటెంప్ట్లోనే నేను ఎక్కడ ఫిల్టర్స్ కానీ ఏమి యూస్ చేయట్లేదండి. Thank you for watching.